రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చారిత్రాత్మక విజయాన్ని సొంతం చేసుకుంది ఎన్డీఏ కూటమి. ఈ జూన్ పన్నెండున ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, ఇతర ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ఘట్టాన్ని చూడడానికి రాష్ట్ర నలుమూలల నుండి ఎంతోమంది ప్రముఖులు అలాగే అభిమానులు హాజరవుతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యామిలీ మొత్తం ఈ ఈవెంట్కి హాజరవుతున్నారు. జనసేనాని స్వేరింగ్ సెరమనీ కోసం వెళ్తున్నాము అంటూ మెగా ఫ్యామిలీ షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. నాగబాబు గారు, నిహారిక, సాయిధరమ్ తేజ్, చిరంజీవి గారి ఫ్యామిలీ మొత్తం వెళ్లారు. అలాగే రేణు గారు అకీరా ఆద్యాల ఫొటోస్ని షేర్ చేస్తూ, నా క్యూటీస్ వాళ్ళ నాన్నగారి బిగ్ డే కోసం ఇలా రెడీ అయ్యారు, వీడియో కాల్లో చూశాను. కళ్యాణ్ గారు ఏపీ స్టేట్కి, సొసైటీకి మీరు మంచి చేయాలని కోరుకుంటూ మీకు విషెస్ని తెలియజేస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు రేణు. అకీరా ఆద్యాల ఆనందాన్ని అందరితో షేర్ చేసుకున్నారు రేణు. ఆమె షేర్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.